ఇక అంతే, ఒక్కొక్కరు అన్ని రోజులు మంచిగా ఉండాలంటే ఉండే, ఒకరోజు మంచిగా ఉంటాం, ఒకరోజు కొంచెం డల్ ఉంటాం, ఒకరోజు హ్యాపీనెస్ ఉంటుంది, ఒకరోజు సాడ్ ఉంటుంది. కాబట్టి అట్లా.
చింది నెత్తికి మసాజ్ చేసుకుంటుంది మా అమ్మే.
నాకు మస్తు హెడేక్ ఇట్లా మస్తు వస్తుంది నొత్తి. అసలు నాకు ఇంటికంటే స్టార్ట్ వెళ్తామన్నప్పుడు స్టార్ట్ అయింది ఇక నెత్తిన చూడు, ఆగమవుతుంది నాకు అసలు. జర వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకుని కొంచెం ఫ్రీ అయింది. ఈ నెత్తి తల నిన్న తలస్నానం, ఈరోజు తలస్నానం, మళ్ళీ ఆగం ఆగం. మొన్న మూడు రోజు శుక్రవారం, శని, ఆది, సోమ నాలుగు రోజులు తలస్నానం అయింది కాబట్టి ఇక నాకు బగ్గ హెడేక్ వస్తుంది ఇక. లేకపోతే ఇంత రాకపో. ఎందుకే పొద్దున్న కూడా ప్రశాంతంగానే ఉన్నా, వచ్చే ముందే స్టార్ట్ అయింది నాకు. అసలు ఏమైందో కూడా నాకు తెలియదు, నార్మల్గానే ఉన్నా
అలా బోనం ఎత్తుకున్నావు, చుట్టూ తిన్నావు,
కాదు. నన్ను ఈ రోజు వచ్చే ముందు
వచ్చే ముందు ఏం చేస్తా? ఏం చేయలేను.
మొత్తం బాడీ మురేసుకున్నా.
పండుకుందా
పండుకుంది మా మమ్మీ అయితే పండుకుంది.
వాడు బొమ్మ, కొత్త బొమ్మ అప్పడం చేస్తుంది ఆ బొమ్మ
మమ్మీ వండుకుంటే మా డాడీ చాయ్ తెచ్చిస్తుండు.
తీసుకుంటుంది. టెస్ట్ చేస్తుంది, పట్టుకుంటాడా కింద వారేస్తాడా.
నాకు అసలు చేతనైతే లేదు, లేవబుద్ధి అయితే లేదు.
సరే కానీ ఆడ గిన్నె నన్ను వీడియో తీద్దుదా.
మా శ్రద్ధ ఏమేమి బొమ్మలు తెచ్చుకుంది అంగట్ల జాతర రా అని చూపిస్తుందట.
మా డాడీ జాతర గురించి నన్ను బొమ్మలు ఎప్పుడు కొనలేను. అమ్మ
నీకు ఎన్ని కొనిచ్చిన? ఒకటే కొనిచ్చిన, నేనైతే ఒకటే కొనిచ్చిన. పెద్ద డాడీకి ఇట్లా కొనిచ్చారు. ఇది ఈమెది కాదు, ఇది మా ఊరికి కొన్నాం టైగర్. దానికి పులులు సింహాలు అంటే చాలా ఇష్టం అన్నట్టు. ఇట్లా వామ్మో.
మా పెద్దమ్మలు కొనిచ్చింది.
ఏంద్రా ఆట ఏందది?
ఇట్లా ఏబీసీలు పెట్టాలి దీంట్లో.
ఓ అమ్మో, ఎడ్యుకేషన్ బ్లాక్ అట.
నాలుగు
ఎన్ని పైసలు దానికి? అయ్యో
ఇది ఇట్లా పెట్టాలి, సూపర్ ఉంటే నాకు కూడా పెట్టచ్చు. తమ్ముడు కూడా నేర్పిస్తా అట్లా.
ఏ చూపిద్దాం. ఇగో ఏబిసిడీలట. వీనికి హోల్స్ ఉన్నాయి, వీటికేమో ఒక ఇట్లా కొండలు ఎక్కువ ఉన్నది. ఏడా అంటే ఆడ పేర్లు కూడా రాసుకోవచ్చు అన్నట్టు. అయితే అరే ఏలు బీలు ఎక్కువ ఉన్నట్టున్నాయి కదరా, అంటే పేర్లు రాసుకుంది అంతే ఇది. Learn something new today.
లేకపోతే అట్లా కూడా పెట్ట.
Aksha words రాసుకోవాలన్నమాట. Nice to meet you. Okay బాగుంది, నైస్. ఇంకొకటి ఏందది?
పెద్దడు కొనిచ్చిన వచ్చేటప్పుడు
ఫ్యానా? ఇచ్చే.
వచ్చేటప్పుడు చల్లగా వస్తుంది. ఇంకో ఫ్యాన్ కొనుక్కున్నా రెండు.
అరే
ఫిఫ్టీయో ఫార్టీయో పడ్డది. రెండు కొనుక్కున్నా.
ఓకే.
పింక్ కలర్ ఒకటి, ఎల్లో కలర్ ఒకటి కొనుక్కున్నా. పింక్ కలర్ ఆడబెట్టిన, ఆడిపోయినప్పుడు ఉబ్బరిస్తే కట్టుకోవచ్చు.
ఏ
ఉబ్బరిస్తుంది అందుకే కట్టుకున్నా.
ఓకే ఫ్యాను దీనికి రెండు ఒకటే దగ్గరకు వస్తున్నాయి ఎవరా అంటే కొట్టినప్పుడు.
అన్నిసార్లు కొట్టే ఖరాబ్ అవుతుంది. గట్ల వస్తాయి.
ఓకే ఓకే ఒకటి రెండు అయిపోయినాయి.
కొట్టిన
అవి నేను కొనియాలి రెండు.
పెద్ద చిన్న
ఇంకా వచ్చినప్పటి నుంచి అంటుంది చూపిస్తా చూపిస్తా నా బొమ్మలు చూపిస్తా.
లైట్ ఇగో
ఏ ఇటు కొట్టకు, కొట్టుకోకరా ముఖానికి. అది చాలు లేజర్ లైట్ కొట్టకో, స్క్రీన్ ఖరాబ్ అవుతుంది.
లైట్ వస్తుంది. ఇంకోటి రెడ్ వస్తుంది, రెడ్ రెడ్ వస్తుంది, ఇంకోటి బ్లూ వస్తుంది, ఇంకోటి రెడ్ బ్లూ రెండు మ్యాచ్ వస్తుంది.
ఓకే ఇంకా అది ఎందుకు ఎందుకు మంచిది అనుకున్నావు?
ఇది ఇది కూడా మా డాడీ కొనుక్కో.
అన్నీ గట్ల గట్ల అడిగి ఉన్నది. అడిగి పోతే చూపిస్తుంది ఇది కావాలి ఇది. నేనేమో అస్సలు కొనియా, ఎందుకంటే వేస్ట్ చేస్తుంది, టైం వేస్ట్, పైసలు వేస్ట్.
ఇది కూడా అట్లాంటిదే, ఇది కూడా ఇట్లాంటిదే.
ఎందుకు అన్నీ? సరే పెట్టాడు పెట్టు. దుకాణం పెట్టుకోవచ్చు ఒకటి, బొమ్మల దుకాణం అన్ని కొన్నది. బుగ్గలు ఏది కొన్నది ఒకటి చిన్నపిల్లల లెక్క.
గోటిలు ఉన్నాయి, డబ్బలు గోటిలు సంపాదించుకున్నాను.
ఏ చిన్న పెట్టు లక్ష్మి సౌండ్.
ఇంకోటి ఇంకోటి
ఇవన్నీ ఎవరు కొనిచ్చారు? అన్నీ పెద్దడాడి గురించి ఎవరు కొనిచ్చారు?
ఏ ఏ ఆయన మా డాడీ కొనిచ్చింది. దెబ్బలు పాము పిల్లల్ని మీదేసి భయపెట్టిస్తే ఇట్లా మామూలుగా. ఇగో చూడండి, సేమ్ నిజం పాము లాగానే ఉంది. ఇట్లా రబ్బర్ పాములు ఉంటాయి కదా మీ జాతర. మా డాడీ అప్పుడు లాస్ట్ ఇయర్ ఏడ్చి నాకు కొనియలేదు, అందుకే ఈసారి కొనిచ్చాడు. మా నాన్నమ్మ తిడుతుంది వద్దు వద్దని.
ఇంట్లో ఉండొద్దట పాము కొని
పాములు ఇంట్లో ఉండొద్దట మరి, నానమ్మ చెప్పింది కరెక్ట్.
శివుడు ఇట్లా శివుడు ఇట్లా వేసుకుంటాడు.
చెప్పింది.
నేను శివుడిని గంట అయిపోయిన బొమ్మలు
ఎవరు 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 కొనిచ్చారు చెప్పు ఫస్ట్.
ఎవరో లేవనిచ్చిండే.
ఇది ఎవరు కొనిచ్చారు?
ఇది మా డాడీ కొనిచ్చిండు పాము.
అది నా ప్రజెంటేషనే.
ఇదే కోతిలే
అవి ఆమె ఆడుకొని సంపాదించుకుంది గోటీలు. ఇవి ఎవరు?
పెద్దాడి దుర్గాదాస్ పెద్దాడి.
ఏ డాడీ?
ఇది కూడా పెద్దాడి దుర్గాదాస్ పెద్దాడి.
దుర్గాదాస్ పెద్ద డాడీ,
ఇది
మొన్న కప్పు ఇచ్చారు చూడు వచ్చి ఆ పెట్టాడు.
ఇది కూడా పెద్ద పెద్దాడి గురించి.
ఇది పెద్ద పెద్ద డాడీ, ఇది పెద్ద పెద్ద డాడీ.
ఇది కూడా అంటే ఏడుంటారు వాళ్ళు, ఏడుంటారు వాళ్ళు.
ఈ పెద్ద పెద్దాడి తూప్రాన్లు ఉంటారు.
ఈ పెద్ద డాడీ ఏమో తిరుమలపూర్లో ఉంటాడు. ఈ పెద్ద డాడీ ఏమో
ఇంకా
ఇంకా ఇది కూడా పెద్ద పెద్ద డాడీ కొనిచ్చిండు. ఇది ఇది నేను కొనుక్కున్నా ఒకసారి.
నీ దగ్గర ఎక్కడ పైసలు?
అది ఇమాంస్ ఇమాంస్ కొనిచ్చిండు.
అది కూడా పెద్ద డాడీ గురించి వచ్చినట్టే కదా
ఇదైతే నాకు ఇదైతే నాకు నచ్చింది.
అట్లా.
గాలి మంచిగా వస్తుంది చల్లగా.
లైట్లు గీట్లు కొన్నది.
పైసలన్నీ వీటికి పెట్టింది.
ఇగో మా ఊళ్ళో ఈ పాము చిన్నక్కకి దేవక్కకి వస్తారు వాళ్ళు. ఇట్లా వేసిన ఇట్లా భయపడ్డారు ఇద్దరు. మెడలు వేసిన రాగానే ఇట్లా వేసిన, ఇట్లా వేసిన, ఇట్లా వేసిన తర్వాత అని భయపడ్డారు. నాకు వీడియో కనిపించింది.
ఓకే అండి, ఇవి మేము ఈరోజు పండుగ కొనుక్కు జాతర కొనుక్కున్నాయి అన్నట్టు.
అయిపోయింది అయినా గిన్నె మా డాడీ ఎప్పుడు కొని వెళ్ళాడు.
నేనే కొనలేదు ఎప్పుడు. నేను దుకాణంలో కూర్చొని ఇవాళ కొనిచ్చా నీకు లేక లేక ఫస్ట్ నేను ఎప్పుడు కొనలే ప్రపంచం పుట్టినప్పటి నుంచి. మేమైతే చారు చేసుకుంటున్నాము, పచ్చి పులుసు పచ్చిగున్నది అది, గరం గరం పెట్టింది ఇప్పుడైతే.
పచ్చి పులుసే
ఇక ఆమె డ్రెస్ వేసుకునేంత మూడు కూడా లేదు, ఆమెకు ఆలోచన కూడా లేదు ఇప్పుడు.
అన్నం.
జర కొంచెం అలసిపోయి వీక్ అయిపోయి నెత్తినొచ్చి ఆకలి అయ్యి అన్ని రకాలు ఉన్నది అన్నమాట.
ఆకలి అంటే ఇప్పుడు నేను తినడానికి ఇది మరి ఆకలి కూడా అవుతుంది కానీ
కాదు ఆకలి అయితే అవుతుందా లేదా మరి అంతే. నేను అట్లా కావడం వల్ల కొంచెం కూర చేసే అంత
ఇంత నేను కూర కూడా వేయాలనుకున్నా అసలు. తొక్కేసుకొని తిందామంటే తొక్కు తొక్కుతో తింటే బాగా కడుపులో మండుతుందట. మళ్ళీ పచ్చి పులుసు చేసిన ఇక.
ఓ షిట్
అంటే అందరం తింటే మనకు కడుపు నిండా బాగా పేరు చెప్పుకొని ఇప్పుడు చిన్నోడు కూడా పచ్చి పులుసు మంచిగా తింటాడు అట్లా.
తింటాం కానీ
అందుకే ఇక అందరం కలిసి నీకు ఒకరిని కాదు పాప ఫీల్ ఏం కాదు కానీ అందరి కోసం. మా చిన్నోడు పచ్చి పులుసు మంచిగా తింటాడు. పచ్చి పులుసు పప్పు చారు ఇలా కొంచెం కారపొడి వేసిన నేను, అందుకే ఈ రకంగా ఉంది. మొన్న ఉరికాను కదా, పోయేటప్పుడు ఏంటంటే ఒక జామకాయ ఉండే, మళ్ళీ ఆయన వాళ్ళు తెంపుకోతా అని చెప్పి ఊరికేటప్పుడు ఫస్ట్ పొద్దున్నే మేము ఆడ కూరగాయలు అది కొత్తిమీర ఇట్లా తెంపుతున్నాం. తెంపేటప్పుడు ఆమె తెచ్చి అంటే జామకాయ తెంపుకొచ్చి ఇంట్లో జాపెట్టుకుంది. ఇప్పుడు రాగానే ఫస్ట్ అదే తింటుంది అనమాట. దాని టేస్ట్ మంచిగా ఉందని చెప్తుంది.
ఇగో ఇది ఇట్లా కర్రే ఉంది అయినా సరే స్వీట్గా ఉంది.
మంచిగా ఉంది కాయ.
డాడీ కూడా తింది కదా.
జామకాయ ఉన్నదంటే చెట్టుకున్నది, మా చెట్టుకున్నది బయట ఒక చెట్టు ఉన్నది కదా, ఒక చెట్టుకు ఒకటే జామకాయ ఉన్నది గింతది, జర తెల్ల తెల్లగా మంచిగానే ఉన్నది. అట్లా అని చెప్పి పోయేటప్పుడు నిన్న పోయినాం, నిన్న పొద్దున పోయినాం కదా, నిన్న పొద్దున్నే కదా పోయింది, సోమవారం పొద్దున పోయినాము.
నేను పొద్దున్నే కానీ
ఏదో నాలుగు రోజులు ఉన్నంత ఫీల్ అయిపోయింది.
ఏమేమో ఒక ఐదారు రోజులు ఉన్నంత ఫీల్. నిన్న పొద్దున పోయినాము, మళ్ళీ సాయంత్రం వచ్చినాము.
నిన్న పొద్దున పోయినాము, ఈరోజు సాయంత్రం వచ్చినాము. అంటే ఒక్కరోజు కూడా ఉండకుండా లే అన్నట్టు కంప్లీట్గా ఒక డే మొత్తం ఫుల్ డే లేము ఆడ.
ఒక నైట్ మాత్రం ఉన్నాము. కానీ చాలా రోజులు అనిపిస్తుంది నాకైతే. నీకు కూడా అట్లా?
అట్లే అనిపించింది, అంటే అట్లా పోతే అనిపించింది. కానీ ఇక ఈడికి వచ్చేసరికి అప్పుడు ఇన్ని రోజులకు వచ్చినాం అనిపించింది.
మా ఇంటికాడే కూడా మస్తు రోజులు ఉన్నట్టు అనిపించింది. ఇప్పుడు ఒక్క రోజు ఉన్నందుకు కూడా చాలా రోజులు ఉంటున్నాం, చాలా రోజుల నుంచి ఉంటున్నాం అంటే
కానీ ఆడికి పోతే మంచిగానే అనిపించింది ఫీల్. అంటే
ఏ అదే ఫీలింగ్ ఉంది కదా మన ఇంటికాడ, ఏదో మాది అన్నట్టే అంటారా.
ఆడికి పోతే కూడా వేరే అనిపించింది, మంచి మాది అన్న ఫీలింగ్, మళ్ళీ మాది అన్నట్టు ఉంటుంది.
మరి కొంచెం ఉంది కదా
మనం ఎట్లున్నా నడుస్తుంది ఈడ మాది అన్నట్టుగా జర ఫీల్ ఉంటుంది.
మస్తు డిఫరెంట్
ఓన్ హౌస్కి రెంట్ హౌస్కి అట్లా అట్లా అనిపించింది ఫీలింగ్. ఓకే ఈడికి వచ్చినాక ఈడికి వచ్చినాక ఒక రకం ఉన్నది. ఈడికి అడుగు పెట్టినామా లోపలికి, అరే ఇది శుభ్రంగా ఉంచుకోవాలి మంచిగా ఇట్లా అట్లా ఏదో అట్లా అట్లా జర అట్లా అనిపించింది అన్నమాట.
ఫీల్. టెన్షన్, కొంచెం టెన్షన్ ఉంటుంది ఎంతైనా.
అంటే అందరికీ అట్లా అనిపిస్తుండొచ్చు జనరల్గా అయితే, మాకు అట్లా తెలిసింది ఇప్పుడు రెండు నెలలకు టూ మంత్స్ అవుతుంది. ఇప్పుడు ఇంకా ట్వంటీ ఎయిట్, ఇంకా ఇవాళ ఎంత తారీఖు ఇరవై రెండు అంటే ఇంకా ఆరు తారీఖు వస్తే ఆరు రోజులు అయితే two months complete అయిపోతుంది.
Two months completed. కానీ రెండు నెలలు ఏంటంటే లేదు మళ్ళీ ఈడ.
రెండు నెలలు అన్నట్టు నిజంగా అంటే ఈడికి వచ్చినాక ఏమనిపిస్తుంది అంటే మా ఊరు ఉన్నట్టే అన్న ఉన్నది ఫీల్ కూడా. మా ఊరు ఉన్నాము మా ఊరు అంటే అన్నట్టుగానే అనిపిస్తుంది. ఈ లోకలే ఇప్పుడు బయట అదే సిటీ అంటే లోకల్ ఏరియాలు ఉంటే బండ్లు గిండ్లు అన్ని తిరిగేది, రోడ్ల మీద పెద్ద పెద్ద షాపులు అవి ఇవి ఉన్న ఏరియాలు ఉంటేనేమో ఇది మన ఊరు కాదు ఏమో మన ఊరు కాదు అన్న మైండ్ సెట్ ఉంటుంది.
ఈడ అట్లా లేదు.
ఈడ కొంచెం అట్లా లేదు, పల్లెటూరు వాతావరణం లెక్క అనిపిస్తుంది. జామకాయ తిన్నది కూర్చున్నది, ఆకలి అవుతుంది మాకు కూడా. మేము వచ్చేసరికి నై నైట్ ఏం కాలేదు, ఆరు ఐదున్నరన ఆరు ఆరు అయింది, సారీ ఆరు అయింది మేము వచ్చేసరికి. ఇక మళ్ళీ ఇంకోటి, నిన్న మేము నిన్న మనం పోయేటప్పుడు అంతగానం గడ్డి లేదు,
అబ్బా ఒక్కటి రోజు ఎట్లా పెరిగిందా కంటే
ఒకటే రోజులో గడ్డి అంతగానం వచ్చింది. చూపిస్తాను నేను రేపు మార్నింగ్ చూపిస్తా, మంచిగా కనబడుతుంది.
ఒక రోజు full day two days
lighting ఇప్పుడు లేదు, గడ్డి అంతా మళ్ళీ వీకేయాలి.
అసలు చెట్లు ఏం ఏర్పడతలే మనం మనం పెట్టిన చెట్లు
ఇక్కడ సైడ్ మనం వీకపోయింది, అక్కడ సైడ్ ఒక లైను,
ఒక్కడ సైడు
మరి ఇక్కడ సైడ్ ఒక లైన్ పోయినట్టు అనిపిస్తుంది. ఇంతే ఉందా?
ఏ అంతే పోతే నేను
ఇదే
అంతే అంతే
దగ్గరికి వచ్చి ముడుచుకపోయినాయి ఈ ఎండ ఇప్పుడు నైట్ కదా.
అగో మా డాడీ అయితే మామిడి చెట్టుకి అది కవర్ కట్టిండు, ఎవరన్నా చూస్తే
మామిడికాయలకు చూపిస్తా, పొద్దుగాల చూపిస్తుంది, ఇప్పుడు కాదు.
రేపు పొద్దున్నే.
ప్లేట్లు బాగా జరగదే ఒక్కొక్కటి.
నాకు లోపల మామ అవుతుంది అప్పుడు
ప్లీజ్ ప్లీజ్ పో, వెరీ గుడ్, మంచిది తెచ్చింది, తీసుకొస్తుంది.
పల్లెలు తీసుకురా డాడీ భగవాన్ అయితే వేస్తాడు.
అవి కూడా తెమ్మంటున్నాను నేను.
అదే వేడి ఉంది అన్నం.
ఇవి ఏం పడ్డది, ఏమొచ్చి సంథింగ్ సంథింగ్ పందికొక్కు
ఏ కొనుక్కు కట్టేసి డ్రాప్స్ డ్రాప్స్ పడతాయి.
ఎలుకనా, పెద్ద ఎలుకనా ఉంది. అబ్బా ఇప్పుడు తినడానికైతే బయట కూర్చున్నాం, బయట కూర్చొని తింటున్నాము. జర అలసిపోయింది మా, అంటే మా నాకేమో లేదు అట్లా ఫీలింగ్, ఎందుకంటే ఇంటికాడ పని చేసి ఆడ పని చేసి మళ్ళీ ఇంటికి వచ్చి పని చేసి ఈ టెన్షన్లకు బాగా అలసిపోయినట్టు అవుతుంది. ఆడ ఇంటికాడ నుంచి వచ్చేటప్పుడే అనుకుంటుంది ఇంటికి పోయినాక ఏం పని ఉంటుందో ఏం అని అట్లా అని ఆ మైండ్లో
అమ్మ మమ్మీకి
యాక్చువల్గా
అనుకునేసరికి కొంచెం అట్లా కూడా డిస్టర్బ్ అవుతుంది.
పండ్లు అంటేనే ఇష్టం. అయ్యో
మెయిన్ అసలు పొచ్చిదాకా మస్తు వచ్చాను, వచ్చేటప్పుడు ఏంటంటే టెన్షన్ టెన్షన్ అయింది చదరాలు అసలు ఇదని నాకు అది మైండ్లో అయిపోయింది నాకు అట్లయింది.
మళ్ళీ ఆడ చదువుకొని సామాను ఇంత మళ్ళీ సంచి చేసుకొని ఒకటి
మళ్ళీ ఒక్కొక్కసారి ఏమో మమ్మీకి మా మమ్మీకి పని అంటేనే ఇష్టం. ఊరికి పోయేటప్పుడు ఇల్లు నూకి బోర్దోమ అయితే
అట్లా.
అంటే కష్టం ఏంటి
ఇక ఈరోజు అయితే పచ్చిపూలు చేసుకున్నాం, ఉట్టిదే ఉట్టిదే చారు చేసుకున్నాం, ఎందుకంటే మళ్ళీ వండుకునేంత టైం లేదు.
పోసుకొని అట్లే సార్.
ఈ ఈ చారు వేసేందుకు కూడా కొంచెం ఇబ్బంది పడ్డది, కానీ తొక్కేసుకుని తిందామన్నది. ఇక తొక్కొద్దు తీ ఇది వేసుకుందామంటే ఇది చేసింది. ఇదన్నీ ఈజీగా అవుతుండొచ్చు చేస్తుంది కదా అని నేను అనుకున్నాను. చేసేటోళ్ళకే తెలుస్తుంది ఏ తిప్పలు అది, అంటే ఈజీనే నేనే అంటున్నా.
ఈజీనేంది ఏ అంత అంత మా చిన్నోడు తింటు నానా నానా అమ్ అమే.
అట్లా బయట కూర్చొని తింటే కొంచెం ఫీల్ వేరే ఉంటుంది.
అందుకే నేను ఇంట్లో వద్దన్నా, నాకు అంత అవుతుంది బయట కూర్చొని కొంచెం ఫీలింగ్ వేరే ఉంటుంది అని చెప్పి.
మళ్ళీ
మళ్ళీ ఇప్పుడు నిన్న లైవ్ చేయలే, మళ్ళీ ఈరోజు లైవ్ కూడా చేయాలి. అందుకే కొంచెం తినేసి కొంచెం హుషారు ఉంటే కొంచెం ఆడ కూర్చున్నప్పుడు ఫ్రీ అనిపిస్తుంది. ఇదే మైండ్ సెట్తో కూర్చుంటే అసలు లైవ్ కూడా చేయబుద్ది కాదు నాకు. అందుకనే
మా మమ్మీ తినకుండా చేస్తే ఆకలి అవుతుంది.
ఇక మెయిన్ కూర్చుంటే ఏంటంటే గరం ఉండొద్దు నాకు, చల్లగా ఉంటే మంచిగా తింటా. గరం ఉన్నదంటే ఊదుకుంటూ ఊదుకుంటూ తినడం నాకు జర కష్టమవుతుంది.
అయిపోయినట్టుంది.
ఓకే, చారు కూడా మంచిగా ఉంది. ఆకలి అవుతున్నప్పుడు ఏదైనా మంచిగా ఉంటుంది. కానీ కారం పొడి ఎర్రగా ఉంది, చారు కూడా ఎర్రగా ఉంది చూసిరుగా.
ఆకలి అయినప్పుడు కాకరకాయ అన్న తినబుద్ధి అవుతుంది, కానీ ఆకలి కానప్పుడు ఏం కూర తినమన్నా తినబుద్ధి కాదు.
జాలి పెట్టాము
అదా
పో
రెడీ.
చాలానా కొంచెం కొంచెం పోతుంది, సప్ప అయిపోతుంది.
బాగుంది కూర.
నేనైతే కొంచెం వేడి వేడిగా ఫస్ట్ తొక్కేసుకున్నా, తింటే బాగుంటుంది.
తొక్కులో పచ్చి పులుసు మంచిగా అప్పుడు తిన్నా కడుపు ఎట్లా నొచ్చిందో అనుకున్నా పోయమ్మనే. మళ్ళీ తిని ఫైవ్ పాయింట్ టూ.
వేడి వేడంలో తొక్కు బాగుంటుంది.
నేను పచ్చి పులుసు ఎస్ తొక్కు.
నేను కూడా అట్లా వేసుకున్నా కొంచెం
ఇక ఆడ వండుకున్న కూరలు మటన్ కూర, మటన్ వండుకున్నాము. ఇక అన్నీ అది కంప్లీట్ చేసేసి వచ్చినాము. కొంచెం సూప్ ఉండే, ఇక అన్నీ పడేసి వచ్చినాము. జర్రంత ఉండే. మళ్ళీ అది తేవాలంటే ఈ గిన్నె కావాలి, గిన్నె పట్టుకొని రావాలి ఇట్లా చేతిలో. అసలు పోయేటప్పుడే పొద్దున ఆ రోజు పోయేటప్పుడు పాలు తీసుకొని పోయినాం చూసారు కదా. ఆ పాలు తీసుకున్నందుకు బాటిల్లో పోసుకొని ఆ బాటిల్ ఇట్లా చేతిలో పట్టుకుంది. ఒక దాంట్లోనేమో ఇంకో దాంట్లో ఏమో పెరుగా పెరుగు పట్టుకుంది ఆడ వండినందుకని.
పెరుగు
ఇట్లా రెండు పట్టుకొని కూర్చుంది ఇక బండి మీద ఆడికి పోయేదాకా ఇరవై కిలోమీటర్లు
మళ్ళా ఇంకో ఇక రైస్ కూడా కొంచెం మిగిలింది, మా అక్కలకి ఇచ్చేసి వచ్చిన.
అన్నం.
టేస్ట్ ఖరాబ్ అవుతుంది, తెచ్చుకోవచ్చు కానీ ఇక మళ్ళీ ఆడికి ఏం తేవాలని
మళ్ళీ అనుకుని ఏం చేయాలని
మళ్ళీ అయితే అక్కలకి ఇచ్చేసిన.
అంటే తెచ్చుకోవచ్చు అంటే ఇప్పుడు వాడు ఎవరన్నా ఇస్తే, ఎవరికైనా ఇస్తే ఏమవుతుందంటే మాకు ఇస్తారు అన్నట్టుగా ఏమన్నా అనుకుంటారేమో అని చెప్పి ఇవ్వబుద్ది కదా వండింది. ఏమన్నా ఏదన్నా ఇస్తే కొంచెం ఏమన్నా అనుకుంటారని. కానీ ఇక మా వాళ్ళే కదా ఇచ్చినాము, ఇక తింటే తింటారు వాళ్ళు, తినకుంటారు వాళ్ళు ఏమనుకోరు
వాళ్ళు ఏమనుకోరు మా వాళ్ళే.
వాళ్ళు మంచోళ్ళు.
అట్లా.
తొక్కే ఉంది ఎక్కువ.
ఆ మిర్చి కోసుకో మంచిగా ఉంటుంది, గోలి మిర్చి.
ఉల్లిగడ్డ కూర టేస్ట్ ఎప్పుడు చూడలే. ఉల్లిగడ్డ కూర టేస్ట్,
ఉల్లిగడ్డ కూడా ఎక్కడరా
ఉల్లిగడ్డ కూర లేదు టేస్ట్ ఎప్పుడు చూడలే అంటున్నా.
ఓలండీరు మరి అంటున్నా.
ఇప్పుడు తినాలని వచ్చింది ఆలోచన.
ఫిష్ మొత్తం ఉల్లిగడ్డే ఉంటాయి, ఉల్లిగడ్డలు కూర ఇలా కూరలోనే కొంచెం ఇవి కొంచెం కూర ఉంటుంది.
నానా అలా అలా పోయి చూస్తున్నా. అమీర్ అమీర్ దాస్ మావాడు ఫోన్ ఆడవేసినాము, వాడు వచ్చి చూస్తుండు.
మూత చూస్తాను.
అమీర్ దాస్ అమ్ కొంచెం ఆకలి కూడా అవుతుంది. ఎందుకంటే చెప్పన్నా, మేము పొద్దున ఈరోజు లెవెన్ ఫార్టీ కంటే పాదొక పన్నెండింటికి తిన్నాము. ఇక సాయంత్రం ఇక్కడికి వచ్చేదాకా ఛాయ్ తప్ప ఛాయ్ అయిన తప్ప ఏం తినలే. ఇక ఇక ఈడు ఉంటేనేమో రొట్టె ఇట్లా వేసుకుంటే కొంచెం లేట్ అన్నం తిందాం, తొందర అన్నం తినడం అయింది. ఇక మనకు ఏంటిది ఆకలి అవుతుంది. ఆకలి కూడా
నేను జాతర రోజు మూడింటికి తిన్నా అన్నం కదా.
నువ్వు ఆటాడ పోయి తిన్నావు.
మనకి పోతాం.
ఆకలి కొంచెము ఎట్టునో కానీ మొత్తం మీద జరుపులు కొంచెం కూల్ అయింది అనుకోండి. కానీ
మమ్మీ తినకపోతే తినకపోతే అట్లా అయింది కావచ్చు.
ఇక నా బిడ్డనేమో ఇక నాకు హెడేక్ ఉన్నప్పుడు మమ్మీ ఇది మమ్మీ అది మమ్మీ ఇది మమ్మీ అది అంటది, మనసు మాట లేకుండా.
హెడేక్ లేనప్పుడు
అప్పుడు హెడేక్ తెప్పిస్తుంది, లేకపోతే తెప్పిస్తావు అన్నట్టు. ఉంటే ఎక్కువ చేస్తావు, లేకపోతే తెప్పిస్తావు.
అట్లా ఫన్నీ చేస్తారు. నవ్వకూర అంట ఫన్నీ ఫన్నీ.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికైతే మాది
తినుడు అయిపోయింది. నేను తొందరగా అయిపోతుంది,
అయిపోయా,
అయిపోలే.
నాది అయిపోతుంది.
వీడియో అయిపోయింది.
ఇక మాకు ఇట్లా అయింది ఇట్లా వచ్చాక అంటే ఇక అంతే. ఒక్కొక్కరు అన్ని రోజులు మంచిగా ఉండాలంటే ఉండే, ఒకరోజు మంచిగా ఉంటాం, ఒకరోజు కొంచెం డల్ ఉంటాం, ఒకరోజు హ్యాపీనెస్ ఉంటుంది, ఒకరోజు సాడ్ ఉంటుంది. కాబట్టి అట్లా సాడ్ అంటే ఏం లేదు, కొంచెం
ఎంతైనా ట్రావెల్ అంటే జర కొంచెం ఇబ్బంది అవుతుంది కానీ
నాకైతే భయం ట్రావెలింగ్ అంటే అస్సలు భయం అవుతుంది తెలుసా.
అలసిపోయినట్టు అవుతుంది.
అంత మా పిల్లలు ఉంటే మనకు అంతగాని మేము అనిపించవు. ఈ శ్రద్ధ పుట్టినాక నాకు బ్యాక్ పెయిన్ స్టార్ట్ అయినప్పటి నుంచి ట్రావెలింగ్ అంటే నాకు మస్తు భయం అవుతుంది. ఏదన్నా చుట్టాలు వచ్చినప్పుడు పోవాలంటే బాగా గంట దూరం బాగా అనిపిస్తుంది. చుట్టాలు వచ్చినప్పుడు కూడా ఎటన్నా ఇప్పుడు సిటీకి ఇప్పుడు డిమార్ట్ అయినా లేదంటే ఇంకేదైనా ఫంక్షన్లు దూరం అంటే నాకు భయం అవుతుంది. నేను పొమ్మంట, నేనేమో నువ్వు నువ్వు వస్తూనే పోతా లేకపోతే లేదా నేను అంటారు. ఎందుకంటే ఎప్పుడు పోయినా మేము ఇద్దరం పోతాం అట్లా. ఒక్కొక్క ఫంక్షన్ పోయినా ఇద్దరం పోతాం, లేదంటే ఇద్దరం పోకుంటాం. ఒక్కరు అయితే ఎప్పుడు పోము.
మా డాడీ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఏదైనా దావత్ చేసుకునే పండుగ పెళ్ళిళ్ళు అట్లా అయితే మా డాడీ ఒకటి పోతాడు అంతే.
కానీ తప్ప అప్పుడు దోస్తులు సోపుతుంటారు, దోస్తులతో పోతాడు డాడీ ఒక్కడేం పోడు.
అట్లా ఒకరు సోపతి కావాలని జర, అదే ఒక్కరి పోతే పోవద్దు కాదు అంతే. ఏదో దానికైతే అట్లా పోతాం కానీ ఇక అన్నం
మమ్మీ అమ్మమ్మల ఇంటికి పోవాలన్నా డాడీ దించేసి వస్తాడు. ఒక పెద్ద లొల్లి అయింది అనుకో మా డాడీకి మా మమ్మీకి ఐదు ఐదు రెండు నిమిషాల తర్వాత పడుతుంది.
అప్పుడు పడుతుందా
మమ్మీ మమ్మీ వచ్చి పడ్డదా
పెట్టు అలా పట్టు
ఏం పురుగు ఏదది?
అయిపోయింది.
గడ్డి పురుగు.
మా నాన్న
గడ్డ పిల్లలకి.
పని మూటలు తెచ్చి పెట్టారు అయిపోతుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇది మా వీడియో. ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి, ఓకేనా? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్, అందరు గుడ్ నైట్.